హలో అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Sikkolu Suryaveda. ఈరోజు నేను వెరైటీ రెసిపీ చేశానండి. బూరెలు చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవేం బూరెలు అనుకుంటున్నారు? ఇవి తాటిపండుతో చేశానండి, సూపర్గా ఉన్నాయి. దీన్ని మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదేనండి తాటిపండు. ఈ సీజన్లో తాటిపళ్ళు ఎక్కువగా చెట్ల దగ్గర రాలుతాయి. మా చిన్నప్పుడు ఎక్కువగా ఉండేవండి తాటిపళ్ళు. తాటి చెట్లు ఎక్కువగా ఉండేది, తాటిపళ్ళు కూడా ఎక్కువగా దొరికేవండి. చాలా తినేవాళ్ళం కూడా. అప్పుడు ఈ తాటిపళ్ళుని కాల్చుకొని తినేవాళ్ళమండి. ఇలా మామూలుగా తింటే వాతం చేరుస్తుందని కాల్చుకొని తినేవాళ్ళం. చాలా టేస్టీగా కూడా ఉండేది. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి తాటి ముంజలు తెలుసు కానీ తాటి పళ్ళు ఎలా ఉంటాయో కూడా తెలియదండి. ఇప్పుడు చూపిస్తే తప్ప ఇది తాటిపండు అని కూడా వాళ్ళకి తెలియదు. ఇవి సీజనల్గా దొరుకుతాయి కదండి, దొరికినప్పుడు మాత్రం కంపల్సరిగా తింటే మంచిదండి. దీంతో చాలా వెరైటీస్ కూడా చేసుకోవచ్చు. నేను దీంతో అయితే బూరెలు ట్రై చేశానండి. మా చిన్నప్పుడైతే ఈ పండుతో అండి గుజ్జు తీసి బియ్యం కలిపి తాటి రొట్టె చేసేవాళ్ళండి. సూపర్గా ఉండేది, ఎంత బాగుండేదో. ఫ్రెష్ తాటి పండుని తీసుకోవాలండి. ఒక 2-3 డేస్ పడి అయ్యిందనుకోండి, అవి పురుగు పట్టేస్తుంది అన్నమాట. అలా కాకుండా అప్పటికప్పుడు పండు తాటిపండు అయితే చాలా బాగుంటుంది. అటు వాసన వస్తుందండి, తాటిపండు వాసన. అబ్బా గుమగుమలు ఆడేస్తుందండి, ఎంత బాగుంటుందో తెలీదా వాసన, చాలా సూపర్గా ఉంటుంది. ఇలా తాటిపండుని తొక్క మొత్తం తీసేయాలండి. ఇలా తీసేసిన తర్వాత దాన్ని గుజ్జుని నీట్గా తీసుకోవాలి. ఆ తొక్క తీయడం కొంచెం ఇబ్బందిగా అనిపించిందండి. మొత్తం ఇలా లాగాలి. ఇది 3 వచ్చాయండి, 3 కళ్ళుతో ఇలా వచ్చింది. దీన్ని ఇలా ఒలిచిన తర్వాత ఇవి 3 టెంకలు వచ్చాయండి. దీంట్లో గుజ్జు అయితే ఎక్కువ ఉందన్నమాట, చాలా ఎక్కువగా ఉంది. ఒక్కొక్క పండులో అయితే గుజ్జు తక్కువగా ఉంటుందండి, కానీ ఇందులో ఎక్కువగా ఉంది గుజ్జు. ఇవి ఒకదానికి ఒకటి ఇలా రబ్ చేసి గుజ్జు తీయాలండి. అదొక టిప్ అన్నమాట. ఇలా ఒకదానికి ఒకటి రబ్ చేయడం వలన పల్ప్ అనేది లూజ్ అవుతుంది. మనం పల్ప్ తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. అందుకే ఇలా ఒకదానికి ఒకటి కొట్టి ఇలా తీయాలి. మీకు తాటిపండు కానీ దొరికితే ఎలాంటి వెరైటీస్ చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు బూరెలు ట్రై చేశాను. ఇలా తీసాం కదండి. ఇప్పుడు వాటర్లో తడుపుకొని దీన్ని కొంచెం వాటర్తో ఇలా తడపాలండి. తడుపుకొని మనం ఇప్పుడు దీన్ని తురుముకున్న స్టాండ్ పైన పెట్టి ఇలా గుజ్జు తీసుకోవాలండి. తురుముకోవాలి. తురిమితే గుజ్జంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఆ పీసు ఎలాంటిది రాకుండా, ఆ చిన్న చిన్న ఉంటాయి కదండి పీసు లాంటివి, అవేమీ రాకుండా గుజ్జు మాత్రం నీట్గా వచ్చేస్తుందండి. మొత్తం ఇలా తురుముకొని గుజ్జు మొత్తం తీసేయాలి. ఈ తాటిపండు వలనండి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇందులో విటమిన్స్, మినరల్స్ అనేది పుష్కలంగా కూడా ఉంటాయి. వీటి వల్ల మనకి కళ్ళ సమస్యలు తగ్గుతాయండి. డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. దీనివల్ల చర్మకాంతి కూడా పెరుగుతుంది అంటారు. ఇదిగోండి, గుజ్జంతా తీసాక ఇలా వచ్చింది.
ఇప్పుడు గుజ్జుకు సరిపడా బియ్యం పిండిని తీసుకున్నాను. అంతే క్వాంటిటీలో బెల్లం కూడా తీసుకున్నాను. అంటే ఇంత అని చెప్పలేమండి, దానికి మనం వేసుకునే దీన్ని బట్టి పిండి ఎంత పడుతుందని దాన్ని బట్టి వేసుకోవాలి. పచ్చి కొబ్బరిని నేతిలో వేయించి తీసుకున్నానండి. ఇది కూడా ఇందులో వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవే అన్నమాట, ఇందులో ఎక్కువేం అవసరం లేదు. ఇందులో ఇంకా గోధుమ రవ్వ కూడా వేసుకోవచ్చు. నేను అది కూడా ఒక 2 స్పూన్స్ వేసానండి. అంటే క్రంచీగా రావాలని వేసాను, ఇందులో చూపించలేదు. కావాలంటే మీరు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు తాటిపండు గుజ్జుని బెల్లాన్ని కలిపి తీసుకోవాలి. స్టవ్ పైన పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇందులో వాటర్ గట్రా ఏమీ వేయనవసరం లేదు. ఇందులో వాటర్ ఉంటుంది కదా, బెల్లంతో అలా కరుగుతుందనమాట. బెల్లం మొత్తం కరిగిపోవాలి గుజ్జుతో పాటుగా. ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాత బెల్లం కరిగాక ఆ గుజ్జు బెల్లం కలిసి అనేది ఉడుకుతుంది. బెల్లం పొడి ఉంటే వేసుకుంటే తొందరగా కరిగిపోతుందండి. నేను బెల్లం తురిమి వేసాను, కొంచెం ఉడకడం లేట్ అవుతుందండి. బెల్లం అంతా కరగాలి కదా, కరగడం కొంచెం టైం పడుతుంది. ఇలా అడుగు పట్టకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని కలుపుకోవాలండి. హైలో పెట్టినా అలా మాడిపోతుంది అనమాట. చూసారా, ఉడికొస్తుంది కదా. ఈ టైంలోనే నేతిలో వేయించిన కొబ్బరి ఉంది కదండి, అది వేసుకొని కలుపుకోవాలి. ఇది మొత్తం అంతా కలిసేలా కలపాలి. కొబ్బరి వేయడం వలన అనేది టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా సరే వేయించుకొని వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి వేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. మా దగ్గర పచ్చి కొబ్బరి ఉంది, నేను వేసాను. ఇలా మొత్తం కలిసిపోయేలా కలుపుకొని ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఇలాంటి స్వీట్లో సాల్ట్ వేయడం వలన టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత బియ్యం పిండి ఉంది కదండి, దాన్ని కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన మనకి ఎంత పిండి పడుతుంది అనేది తెలుస్తుంది. మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వచ్చేలాగా వేసుకోవాలి బియ్యం పిండి. బియ్యం పిండి ఒకేసారి వేసేసాం అనుకోండి, అదంతా గట్టిగా అయిపోతుంది, బూరెలు కూడా గట్టిగా వచ్చేస్తాయి. అలా కాకుండా కొంచెం కొంచెంగా వేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి బూరెలు సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటే మనకి పిండి ఎంత పడుతుంది అనేది కరెక్ట్గా తెలుస్తుంది. అందుకే కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. అలా వేయడం వల్ల ఉండలు కూడా కట్టకుండా నీట్గా కలుస్తుంది అనమాట. పిండి మొత్తం నీట్గా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకుంటే ఇదిగోండి ఈ స్టేజ్లో ఉంటుంది. ఇలా గరిటెతో తీసేటప్పుడు ఇలా ముద్దలా ఉంటుందన్నమాట. ఇలా కలుపుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత ముద్ద చల్లబడేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో వీటిని బూరెల్లా వేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అంతే అండి, మొత్తం అన్ని ఇలా వేయించుకొని తీసుకోవాలి. వేడివేడిగా ఇవి తినకూడదండి, బాగా చల్లారిన తర్వాత ఇవి తినాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే అండి, thank you for watching. Bye bye.